Hi friends, good evening. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలాగున్నారో కామెంట్ చేయండి. నేనైతే ఇవాళ మా ఇంటి నుంచి టూ కిలోమీటర్స్ దూరంలో ఒక మినీ మార్కెట్ అయితే ఉంది. నేనైతే వాక్ చేసుకుంటూ వెళ్తున్నాను. ఇదైతే మెయిన్ రోడ్ అనమాట. ఇక్కడ నుంచి ఒక టూ కిలోమీటర్స్ ఎగ్జాక్ట్గా అట్లా ఉంటుంది. నేనైతే ఇదిగోండి మెయిన్ రోడ్ దగ్గరలోనే బస్ స్టాప్ ఉంది. ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ బస్సులు అయితే ఆపరు. ఎదురుగా కనిపిస్తున్న పెద్ద అపార్ట్మెంట్స్ అయితే ఆఫీసెస్ అవన్నీ. పిల్లలకైతే ఇక్కడ ఎవరో బాగా ఆడుకుంటున్నారు. ఇదైతే మింత్రా హాస్పిటల్ అనేసి ఇక్కడ మా నియర్ బై అయితే చాలా ఫేమస్ అది. క్రాస్ చేసి వెళ్తుంటే పలకా కనిపించింది ఇక్కడ. నేనైతే ఒక టెన్ మినిట్స్ బై వాక్ అయిపోయాక నేనైతే మార్కెట్కి అయితే వచ్చేసాను. చూడండి కనిపిస్తుంది ఎదురుగా చాలా ఒక టూ కిలోమీటర్స్ అంత పొడుగు అయితే మార్కెట్ అయితే ఉంటుంది. స్టార్టింగ్లోని రొయ్యలు, పీతలు, గవ్వలు ఏవేవో ఉన్నాయి రకరకాలు. మాకు ఫైవ్ అవుతే ఆ టైంకి మాకైతే చీకటి పడిపోయినట్టు అనిపిస్తుంది. చూడండి లొకేషన్ మీకు ఎలా కనిపిస్తుంది. నేను వెళ్ళిన టైం అయితే ఫైవ్ ఫిఫ్టీన్ అలాగే అనమాట. రోడ్ అంటే ఇది ఎప్పుడైతే రష్గా ఉంటుంది అసలు. చికెన్ చూడండి ఎలా ఉందో. ఈ ఇంకోటి ఏంటంటే ఈ రోడ్డు పక్కనే ఇంకోటి హాస్పిటల్ ఉంది, పెద్ద హాస్పిటల్. మరి అది గవర్నమెంటా నార్మల్ ఏంటనేది నాకైతే తెలీదు. ఎప్పుడు ఇక్కడ ట్వంటీ ఫోర్ సెవెన్ ఫుల్ రష్గానే ఉంటుంది హాస్పిటల్ ఉండడం వల్ల మరేమో తెలియకుండే. చూడండి ఫ్రెష్గా అయితే వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఇవన్నీ అయితే ఇక్కడ ఫ్రెష్గానే దొరుకుతాయి. చేపలు అన్ని బతికున్న చేపలు కూడా ఉన్నాయి ఇక్కడ. చేపలు, రొయ్యలు, పీతలు, ఇంకా రకరకాల చేపలు అవన్నీ చాలా ఉన్నాయి. అయితే నేనైతే తీసుకుందాం అనుకున్నాను కానీ చేపలు ఇవైతే కాస్ట్ ఎక్కువ చెప్పాడు వాడు. ఇవన్నీ ఎండి చేపలేమో అనుకున్నా కానీ ఇవన్నీ పట్టుకొని చూస్తే మెత్తగా ఉన్నాయి, తడి తడిగా. ఈ చేపల ఏంటి అసలు చేపలు అయితే కాదు, అవి ఏంటి సముద్రంలో దొరికి అన్ని రకాలు అమ్ముతున్నారు బయట పెట్టి. అన్నీ మెత్తగా ఉన్నాయి, తడి తడిగా పొడిగా. అట్లా పొడిగా అయితే అస్సలు లేవు, తడిగా ఉన్నాయి. వెయిట్ అయితే ఎక్కువ వచ్చేస్తుంది అప్పుడు అవి. వన్ కిలో అయితే సెవెన్ హండ్రెడ్ అలా చెప్తున్నారు అనమాట వాళ్ళు మన ఇండియా మనీలో. నేనైతే ఇంకా అలాగే వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది అప్పటికి నేను వచ్చే టైంకి. ఇంకా నేనైతే వెళ్ళి ఎగ్స్ తెచ్చుకున్నాను వన్ కిలో. ఇక్కడైతే డజన్ లెక్క అమ్మరు, మనకి కిలో లాగే ఎగ్స్ అమ్ముతారు. నేనైతే షాప్ దగ్గరికి వెళ్ళి అతనికి అడిగి ఒక కిలో ఎగ్స్ అడిగి అయితే తీసుకున్నాను. ఎంత అని అడిగితే యాక్చువల్లీ వేరే షాప్స్లో అయితే ట్వంటీ త్రీ అలా చెప్తారు, ఇక్కడైతే ట్వంటీ సెవెన్ థౌజండ్ చెప్పాడు. ఆ ట్వంటీ ట్వంటీ సెవెన్ థౌజండ్ అంటే మన ఇండియా మనీలో అయితే వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ అలా పడుతుంది. ఇంకా చూడండి రకరకాల కోడిగుడ్లు ఉన్నాయి. ఇవి ఇవి బల్లి గుడ్ల, పాము గుడ్ల, ఏ గుడ్లో అర్థం కావట్లేదు. మా ఆయన చెప్తే ఫస్ట్ పుట్టగొడుగులు అంటున్నాడు. చూడండి ఎగ్స్ని అయితే మనీ ఇచ్చేసి ఎగ్స్ అయితే తీసేసుకున్నాను. ఈ వైట్ ఎగ్స్ అయితే కాస్ట్ ఎక్కువ, ఒక ఎగ్ త్రీ థౌజండ్ అంట, అంటే ఫిఫ్టీన్ రూపీస్ ఒక ఎగ్ వచ్చేసి. ఇంకా నేనైతే తీసుకుని వెళ్తున్నది ఇది అయితే హాస్పిటల్ ముఖద్వారం. ఇంకా ఫ్రెష్గా అయితే చేపలు ఉన్నాయి, బతుకున్న చేపలే ఉన్నాయి చూడండి. రకరకాల చేపలు అయితే ఉన్నాయి. నాకు తినడమే కానీ చేపల పేర్లు అయితే నాకైతే తెలీదు. చూడండి ఇంకా చికెన్, ఇంకా లీవ్స్, ఆకులు ఇంకా అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఫ్రెష్గా ఉన్నాయి అన్నీ ఇక్కడ, ఫ్రెష్గా అయితే దొరుకుతాయి కూడాను. చిల్లీలోనే four five types of chillies ఉన్నాయి ఇక్కడ.
చూడండి మీరు, మీకు ఈ లొకేషన్ ఎలా అనిపించింది? పొట్ట పేగులు అన్నీ అమ్ముతారు ఇక్కడ. కావాలన్న వాళ్ళు తీసుకోవచ్చు. మా ప్రవీణ్ భయ్య ఉంటే ఇంకా బాగుండే. ఇలా ఈ చికెన్ ఇలా చూసాక నాకైతే అసలు ఇంకా చికెన్ మీద విరక్తి వచ్చేసింది. ఇక్కడైతే కొనడం కూడా నేను మానేసాను. చికెన్ నాన్ వెజ్ అసలు మేము తినడం ఆల్మోస్ట్ మానేసాము. చూడండి చేపలు ఎన్ని రకాలు ఉన్నాయి అసలు, అన్నీ చేపలే. ఇక్కడ సముద్రం దగ్గర ఉండడం వల్ల ఎక్కువ చేపలు అయితే దొరుకుతాయి. కాస్ట్ తక్కువేమి ఉండదు, నార్మల్గానే ఉంది. ఇంకా మేమైతే రెగ్యులర్గా కోకోనట్ వాటర్ తీసుకోవడానికి ఒక షాప్కి అయితే వస్తాము. ఆ షాప్కి వచ్చి అతను ఇంకా మిషన్ ఏదో రిపేర్ అయితే అతను రిపేర్ చేసుకున్నాడు. సరే నేను వెయిట్ చేశాను నేనైతేను. ఇంకా పక్కనే బనానా షాప్ ఉంది, బనానా అయితే తీసుకొని ఇంకా అలా వెయిట్ చేశాను. ఇక్కడ ఈ బండిలో అయితే అన్ని గ్రాసరీస్ కానీ సరుకులు, కూరగాయలు, సామాన్లు అన్నీ ఆ బండిలోనే మోస్తారు. ఆ సందులో అయితే ఇద్దరికంటే ఎక్కువ అసలు పట్టరు. ఇతనైతే ఇంకా ఆలోపు ఈ కొబ్బరి చిప్ప మీద బ్లాక్గా ఉన్నది మొత్తం అయితే చెక్కేస్తున్నాడు. దాంతోనే ఇంకా ఏమంటారు కోకోనట్ వాటరు ఇంకా మిల్క్ అవన్నీ తయారు చేస్తారనమాట మిషన్లో వేసి. ఇక్కడైతే కోకోనట్ వాటర్ ఒకటే కొంచెం చీప్గా దొరుకుతుంది. ఒక లీటర్ టెన్ రూపీస్కి మన ఇండియా మనీలో అయితే వచ్చేసింది. ఇంకా నేనైతే తీసుకొని ఇంకా రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాను.
టైం అయితే ఇప్పుడు ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ అయింది. ఇక్కడ నమాజ్ అయితే చేస్తున్నారు.
చూడండి ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్కి ఆ టైంకే చీకటి అయితే పడిపోతుంది. నేనైతే త్వరగా ఇంకా అయితే ఇంటికైతే బయలుదేరేసాను. ఇంకా ఇంటికి వచ్చా ఇంకో టెన్ మినిట్స్కి అయితే మా ఆయన కూడా వచ్చేసాడు. ఇంకా బేల్పూరి చేసుకుని తిన్నాము. ఇంకా నైట్ కోసం ఇంకా ఎగ్ ఫ్రైను చపాతీ కూడా చేసుకొని నైట్ డిన్నర్ అయితే ఇవాళ కంప్లీట్ చేసాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like and subscribe and share. Bye bye, good night.